Audio Jungle.
Journalist Paluri Ramana అరెస్టును సిఐ శేషయ్య వ్యాఖ్యలను ఖండిస్తూ నంద్యాల జిల్లా ఎస్పీకి వినతి పత్రం అందజేసిన నంద్యాల జిల్లా journalist joint action committee.
Senior journalist Ramana arrest విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు చాలా దారుణం. ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్టులు పట్టుకుని అర్ధరాత్రి ఇంటికి వచ్చేసి ఇంటిని దొంగల కోసం కాకపోతే అర్ధరాత్రి కాకపోతే వస్తామని చెప్పడం, అలాగే జర్నలిస్టును దొంగలని చెప్పడం కూడా ఈ యొక్క పోలీసుల వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా మరి రమణ జ జర్నలిస్ట్ విషయంలో అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తూ, అలాగే పోలీసుల వైఖరి ఖండిస్తూ కూడా ఈరోజు ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతం ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి ప్రస్తుత అధికార పార్టీ ఉన్నటువంటి నేతలు కూడా మరి అధికార పార్టీ అప్పుడు ఆ రోజుల్లో మరి విమర్శించారు. మరి కిరాతకులు, కిరాయంతకులు మొత్తం అన్ని ఎన్నో విధాలుగా విమర్శించారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ జర్నలిజాన్ని నొక్కే ప్రయత్నం చేయడం ఎంత మాత్రం సమంజసం కాదు. దయచేసి ఈ యొక్క జర్నలిజం స్వేచ్ఛను కాపాడండి, కళ్ళానికి అడ్డు వేయకండి, కళ్ళాన్ని గొంతు మాత్రం నొక్కండి. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడుతూ రమణకు సంబంధించిన విషయంలో ఈ యొక్క అరెస్ట్ విషయంలో పోలీసుల వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ అందుకు బాధ్యులైన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
జర్నలిస్ట్ రమణ పైన పెట్టినటువంటి కేసులు ఎలాంటి ఆధారాలు ఉన్నాయి అవన్నీ ఏమీ తెలియకుండా అప్పటికప్పుడు కేసులు కట్టి అతన్ని అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇవి నిజాలు రాయాలంటే కూడా ఈరోజు జర్నలిస్ట్ భయపడేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి కూడా ఎస్పీ గారికి సవివరంగా జరిగిన సంఘటనను, అక్కడ మాట్లా సిఐ గారు మాట్లాడినటువంటి మాటలను అన్నింటినీ కూడా వివరించడం జరిగింది. అందుకు సానుకూలంగా ఎస్పీ గారు కూడా స్పందించారు. అయితే దుందుడుకుగా వార్తలు ఇవ్వడము కరెక్ట్ కాదు, కొంత సోషల్ మీడియా పర్సన్స్ అనేటువంటిది కూడా వాళ్ళ పోలీస్ సైడ్ నుంచి కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నాయి, అవి కూడా చెప్పారు. వాటిపైన కూడా ఆలోచన చేశాము. అయితే ఏదైనా కానీ మీరు సోషల్ మీడియా కూడా రాసుకోవచ్చు, అభ్యంతరం లేదు. కాకపోతే ఎవిడెన్స్, ప్రూఫ్ అన్నీ పెట్టుకొని మీరు వార్తలను ప్రజెంట్ చేయండి అని చెప్పి కూడా ఆ సైడ్ నుంచి అది చెప్తున్నారు. అది కరెక్ట్. మనం కూడా అలాంటివి పాటిస్తూ ఇలాంటి ఏదైనా పోలీసులు దుందుడుకుగా వ్యవహరిస్తూ వార్తలు అంటే విలేకరుల నొక్కి వాయిస్ను బ్లాక్ చేయాలి, గొంతు నొక్కాలనేటువంటి ప్రయత్నాలు అనేటివి కరెక్ట్ కాదు. ఇప్పుడు రమణ విషయంలో జరుగుతున్నది అదే. మొత్తం టోటల్గా కూడా దొంగగా చిత్రీకరించడం కూడా, మాట్లాడడం కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న ఎస్హెచ్ఓ గారు మాట్లాడినటువంటి విషయాల మీద తప్పనిసరిగా మేము చూస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఫర్దర్ ఇది ఇది ఏ యూనియన్కు సంబంధించిందో కాదు, ఇది అంతా కేవలం ఒక జర్నలిస్టు కుటుంబానికి కుటుంబం మీద ప పడినటువంటి ముద్రగా మనం భావించి ఈరోజు వ్యతిరేకిస్తూ ఎస్పీ గారికి కూడా మన విషయాలను తెలియజేయడం జరిగింది.